ఈ యొక్క వాక్యము ఏంటి అంటే ప్రవచనం. అంటే యేసు ప్రభు పుట్టక ముందు, ఇప్పుడు మనం అందరము యేసు ప్రభు పుట్టాడని ఈ పుట్టినరోజులు మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ పుట్టినరోజు పండగ మనం చేసుకుంటున్నాం. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఏ పండుగ వస్తుందండి? గుడ్ ఫ్రైడే వస్తుంది. మళ్ళీ తర్వాత అట్నే మటల ఆదివారం వస్తుంది, గుడ్ ఫ్రైడే వస్తుంది, మళ్ళీ పుట్టినరోజు వస్తుంది. మళ్ళీ మనం ఇట్లనే వస్తాం, ఇట్లనే ప్రార్థన చేస్తాం, ఇట్లనే పోతాం, అంతేనా? అయితే వచ్చినప్పుడల్లా దేవుడు మనతో ఒక మాట మాట్లాడతాడు. ఆ దేవుడు అంటే ఎవరు? చదవండి.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్య భారముండును.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారము ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని పేరు
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి లోకం ఉన్నది అని ఎవరైనా చనిపోయిన తర్వాత మనకు జీవితం ఉన్నది అని ఎవరైనా చెప్తే చచ్చినోడు తిరిగి వస్తాడా? అటే పోతాడు? చెప్పండి. చనిపోయిన వ్యక్తి అటే గాని ఇటు రాడు. అంటే మన అని అడగారండి చాలా మంది, నువ్వు పరలోకాన్ని చూసి వచ్చినావా? చూసి వస్తే నాకు చెప్పు. చచ్చిన తర్వాత చనిపోయిన వ్యక్తి తిరిగి రాడు. మరి కానీ దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనని కుమారుడుగా అనుగ్రహింపబడ్డాడు. ఆ బలవంతుడైన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. నీవు చెప్తే నమ్మడు. ఇంకో విషయం తెలుసా? పరలోక మర్మాలు తెలియాలి అంటే ఆ పరలోకములో ఉన్నటువంటి ఆ రాజ్యము మనకు తెలియాలంటే ఈ భూలోకంలోకి, ఈ భూమి మీదకి ఒక వ్యక్తి రావాలి అని ఆయన మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. హల్లెలూయా. ఆ కుమారు ఆ యొక్క ఆ ఆ నిండు చూలాలు ఆ పరిస్థితిలో అక్కడికి వెళ్ళేసరికనే అన్ని ఊర్లు నిండిపోయినాయి, అందరి ఇళ్ళు నిండిపోయినాయి. ఎవరింటికి పోయి చూద్దామన్న అందరి ఇళ్ళు పిక్క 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 పిక్కలాడుతా ఉన్నాయి. అప్పుడప్పుడు దేవుని పెట్టుకుంటా అంటే అందరి చుట్టాలు దిగితే మనం వింటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. అందరి చుట్టాలు అందరి ఇళ్ళకి వస్తారు. వచ్చేసరికి ఎలా ఉంటుంది ఇల్లంతా? బిజీ బిజీగా ఉంటే వీళ్ళకి ఇల్లు లేదు, పరిస్థితి లేదు, వెళ్ళిపోయింది ఎప్పుడు. కానీ దేవుడు వ్రాయబడి ఉన్నాడు, బెత్లెహేమా ఎఫ్రాతా, నీవు అల్పమైన దానవు కావు, నీలో నుండి ప్రజలని ఏలువాడు నీలో నుంచి వచ్చును. యెరూషలేమునందు సుమియోనను ఒక మనుషుడుండెను, సుమియోనను ఒక మనుషుడుండెను.
ఒక మనుషుడు,
ఆయన అతడు నీతిమంతుడును ఆ భక్తిపరుడు.
అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండెను.
అమ్మ వినండి వినండి, నీతిమంతుడు అమ్మ, నీతిమంతుడు భక్తిపరుడు.
భక్తిపరుడనై భక్తిపరుడు
చదవాలి త్వర త్వరగా.
భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
ఇశ్రాయేలీయుల ఆదరణ కొరకు కనిపెట్టువాడు నీతిమంతుడు భక్తిపరుడు. ఇశ్రాయేలీయుల ఆదరణ కొరకు కనిపెట్టువాడు పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
అరే ఇదేందండి, పరిశుద్ధాత్మ ఎప్పుడు వచ్చింది చెప్పండి? పరిశుద్ధాత్మ ఎప్పుడు వచ్చింది? మనకు తెలిసిన భాషలో పెంతెకోస్తు పండగ దినం వచ్చినప్పుడు రెండవ అధ్యాయంలో వచ్చింది. మరి అంతకుముందు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. అప్పుడు వచ్చిపోయేటోడు పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్ముడు అతని మీద ఉండెను, పరిశుద్ధాత్ముడు అతని మీద ఉండెను.
అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందుడని
అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచ అతనికి ఒక పిలుపు ఉందట.
అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి.
నీవు ఇశ్రాయేలీల కొరకు ప్రజలను వారి పాపముల నుండి విడిపించబోయే ఒక ప్రవక్త, ప్రజలను వారి పాపం నుంచి వినిపించి విడిపించబోయే సజీవుడైన యేసు దేవుని కుమారుడు. దేవుని కుమారుణ్ణి నువ్వు చూచు వరకు చచ్చిపో. అతనికి ఏం పిలుపు ఉందట? దేవుని కుమారుణ్ణి చూసే వరకు నువ్వు చచ్చిపోవు.